మూడో తారీఖు ఒకటి నెల రెండు వేల ఇరవై ఐదు, మిర్యాలగూడెం, తెలంగాణ. యేసు ప్రభును మూడో దినంన తిరిగి లేపిన దేవుని అనుసరిస్తేనే పరలోక రాజ్యం అని ఇక్కడ అతికించడం జరిగింది. బస్ స్టాండ్ దగ్గర ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, మొత్తం మూడు బస్ స్టాండ్ దగ్గర అతికించడం జరిగింది. బస్ స్టాండ్ సెంటర్ ఇది. రోమా పది అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంటుంది, యేసు ప్రభు అని దేవుడు మూడో దినం మృతుల నుంచి లేపినని నువ్వు విస్మరిస్తేనే విస్మరిస్తేనే రక్షణ అని. మీరు యేసు ప్రభు దేవుడు అంటున్నారు, పరలోక రాజ్యం చేరతారా? తమ్ముళ్ళారా, అన్నలారా, సహోదరులారా, సేవకులారా, బైబుల్ తెలుసుకోవాల్సిందిగా బతిమలాడుతా ఉన్నాను. అందరికీ వందనములు.